హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క మహోన్నతమైన ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. దేవుని యందు భక్తి కలిగి, దేవుని యందు భయము కలిగి నీతిగా జీవిస్తున్నారా? అయితే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మత్తయి సువార్త 1వ అధ్యాయము 19 నుండి 21 వచనాల వరకు చదవగా విందాం. లూకా సువార్త 1వ అధ్యాయము 19వ వచనం నుండి 21వ వచనం వరకు చదవగా విందాం.
ఆయన తల్లి అయిన మరియ
ఆయన తల్లి అయిన మరియా
యోసేపునకు ప్రదానం చేయబడిన
యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత
వారు ఏకము కాకమునుపు
వారు ఏకము కాకమునుపు
ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపుకు
నీతిమంతుడై ఉండి
నీతిమంతుడై ఉండి
ఆమెను అవమానపరచనొల్లక
ఆమెను అవమానపరచనొల్లక
రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
అతడు
అతడు ఈ సంగతును గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు
ఆలోచించుకొనుచుండగా, ప్రభువు దూత అతనికి ప్రత్యక్షమై,
అతనికి ప్రత్యక్షమై,
దావీదు కుమారుడవైన యోసేపు,
దావీదు కుమారుడైన యోసేపు,
నీ భార్య అయిన మరియను
నీ భార్య అయిన మరియను చేర్చుకునుటకు భయపడుకుము.
చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది
ఆమె గర్భము ధరించినది
పరిశుద్ధాత్మ వలన కలిగినది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆమె ఒక కుమారుని కనును,
ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను
తన ప్రజలను వారి పాపముల నుండి
వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
ఆయనే రక్షించును.
చాలండి, చాలండి ఇక్కడి వరకు. అయితే యోసేపు నీతిమంతుడు. మరియమ్మ చేత ప్రదానము చేయబడిన తర్వాత మరియమ్మ గర్భము ధరించిందని యోసేపుకు తెలిసినప్పుడు యోసేపు ఏమని ఆలోచిస్తూ ఉంటాడంటే, ఒక గదిలో ఉండి రహస్యముగా మరియమ్మను విడనాడాలి అంటే వివాహం కాక ప్రదానం చేయబడిన తర్వాత మరియమ్మ గర్భము ధరించిందని యోసేపుకు తెలిసిపోయిన తర్వాత యోసేపు ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈమెను వివాహం చేసుకుంటే, పెళ్లి కాకముందే గర్భము ధరించినటువంటి ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే నేను చాలా నిందలు, చాలా అవమానాలు మోయాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయము ఎవ్వరికి తెలియకుండా నేను రహస్యముగా మరియమ్మను విడనాడాలి, అంటే విడిచిపెట్టాలి అనేసి ఆలోచిస్తూ ఉంటాడు యోసేపు. ఆలోచిస్తూ ఉన్నప్పుడు ప్రభువు దూత వచ్చి యోసేపుతో ఏమని సెలవిస్తుందంటే, ఆమె పరిశుద్ధాత్మ చేత గర్భమును ధరించి ఉన్నది, నువ్వు ఆమెను విడనాడకు అని యోసేపుతో చెప్పినప్పుడు ఇక్కడ చూడండి, యోసేపు నీతిమంతుడు కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే మరియమ్మను రహస్యముగా విడనాడాలని, అంటే నలుగురిలో మరియమ్మను అవమానపరచకూడదని. ఎందుకంటే ఆమె పెళ్లి కాని అమ్మాయి కదా, మరి నలుగురిలో అవమానపరిస్తే ఒకవేళ యోసేపు ఇట్లా అనుకొని ఉండొచ్చు, మరి ఆమెను నలుగురిలో అవమానపరిచి వదిలేస్తే మరి ఆమెకు వివాహం కాకుండా ఉంటుందేమో, కాబట్టి ఆమెను నేను రహస్యంగా విడిచిపెట్టాలి, ఈ విషయం బయట తెలియకుండానే నేను రహస్యం తను గర్భవతి అయి ఉన్నదని చెప్పకుండా రహస్యంగా ఆమెను విడనాడాలని ఆలోచిస్తున్నటువంటి సందర్భంలో దేవుని యొక్క దూత ప్రత్యక్షమయ్యి ఆమె ఏ తప్పును ఎరగలేదు, ఆమె కేవలము పరిశుద్ధాత్మ చేత మాత్రమే గర్భము ధరించి ఉన్నది. ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు ఈ భూమి మీదకి వచ్చి ఈ లోకంలో ఉన్నటువంటి పాపమును కడగటానికి ప్రభువైన యేసుక్రీస్తు మరియమ్మ యొక్క గర్భమును ఎంచుకున్నాడనేసి దూత సెలవిస్తుంది. అప్పుడు యోసేపు ఆ మాటను తిరస్కరించాడా? లేదు, లేదు, లేదు. అక్కడ కూడా మనము యేసు ప్రభుకు సరే ప్రభువా అని యోసేపు దేవుడికి లోబడ్డట్టుగా మనం చూస్తున్నాం. మరి ఈ లోకంలో ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అనారోగ్యం వచ్చినా మరి నువ్వు దేవుణ్ణి మోయడానికి ఇష్టపడుతున్నావా? మరి నీవు దేవునిలో నీకు వచ్చినటువంటి సమస్యను బట్టి, నీకు వచ్చినటువంటి ఇరుకును బట్టి, నీకు వచ్చినటువంటి ఇబ్బందిని బట్టి నువ్వు రహస్యంగా దేవుని యందు భయభక్తులతో నువ్వు దేవుని యందు ప్రార్థిస్తున్నావా? లేకపోతే నేను దేవుని నమ్ముకున్నాను, దేవుడు నాకు ఏ సహాయం చేయట్లేదు కాబట్టి నేను దేవుని విడిచిపెడుతున్నాను అనేసి నువ్వు ఈ లోకానుసారంగా ఆలోచిస్తున్నావా? చూడండి, ఇక్కడ చూడండి, యేసు ప్రభును కన్యకైనటువంటి మరియా తన గర్భం దాల్చడానికి ఇష్టపడ్డది. మరి యోసేపుకు తెలుసు, ఎందుకంటే పెళ్లి కాకముందే తన భార్య గర్భవతి అయితే ఎన్ని నిందలు ఎన్ని అవమానాలు వస్తాయో కూడా యోసేపుకు తెలుసు. అయినా కూడా వాళ్ళు ఆ దంపతులిద్దరూ, ఆ ప్రధానం చేయబడినటువంటి యోసేపు మరియలిద్దరూ యేసు ప్రభును మోయడానికి ఇష్టపడ్డారు. యేసు ప్రభుని గర్భంలో ఉంచుకొని యోసేపు వివాహం చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు చాలా ఇరుకులను అనుభవించారు, చాలా ఇబ్బందులు, అనేక అవమానాలు, అనేకమైనటువంటి నిందలు అన్నీ భరించారు.
కాబట్టి వారు యేసు ప్రభుకి జన్మిచ్చారు. వారు యేసు ప్రభుకు జన్మనిచ్చారు కాబట్టి, వారు యేసు ప్రభుని మోసారు కాబట్టి, ఆ యేసు ప్రభు వలన ఈ లోకంలో ఉన్నటువంటి పాపంలో ఈ లోకానికి యేసు ప్రభు వచ్చాడు కాబట్టి, ఆయన రక్తం కార్చాడు కాబట్టి, ఆయన 39 కొరడ దెబ్బలు తిన్నాడు కాబట్టి మనకు రక్షణ వచ్చింది. ఈ విషయము తెలియక చాలామంది ఈ విషయం నమ్మరు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి పనికి మాలిన వాటికి ప్రియారిటీ ఇస్తారు. ఎందుకంటే అవి సత్యమైనది ఏది కూడా మనిషి చెవికి, మనిషి హృదయానికి అబ్బదు. పనికి మాలినవి, వ్యర్థమైనవి అవి అయితే మనుష్యుడు నరుడు వినడానికి, వాటికి ప్రియారిటీ ఇవ్వడానికి ఇష్టపడతాడు. ఇప్పుడు అక్కడెక్కడ ఏదైనా చెడు సంభవం జరిగిందనుకోండి, దానికి స్పష్టంగా పోయి చూస్తారు, చెవులు చిల్లులు పడేటాక మరీ వింటారు. కానీ అదే యేసుప్రభు గురించి, యేసుప్రభు నిజదేవుడు, ఆయన సత్యవంతుడు, ఆయన జీవం కలిగిన దేవుడు, ఆయన పునరుత్థానుడు, ఆయన మన కొరకు, మన పాపాల కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అనేసి మనము ఎవరికైనా చెప్పినాం అనుకోండి, నమ్మరు. ఎందుకంటే అది మంచిది. ఒక సినిమా హీరో చరిత్ర వినడానికి ఇష్టపడతారు, ఒక సినిమా హీరోయిన్ చరిత్ర వినడానికి ఇష్టపడతారు, కానీ దేవుని యొక్క సువార్తను వినడానికి ఇష్టపడరు. నిజంగా ఈ దినాలలో కూడా యోసేపు మరియమ్మలు ఇద్దరు ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు భరిస్తూ కూడా యేసు ప్రభుకి జన్మనిచ్చి మనకు మనలో ఉన్నటువంటి ఈ పాపాలను కడగడానికి, మన కొరకు, మన పాపాల కొరకు పుట్టినటువంటి యేసు ప్రభును వాళ్ళు మోసారు కాబట్టి ఆ దంపతులు ఇద్దరు ధన్యులయ్యారు. మనము కూడా మనం ఈ లోకంలో యేసుప్రభుని మనము భరిస్తూ, యేసుప్రభుని మనము ప్రకటిస్తూ, యేసుప్రభుని గురించి మనము ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు భరించినప్పటికీ వాటిని సహిస్తూ, బైబిల్లో ఒక వాక్యం ఉంది, కడ వరకు సహించువాడు ధన్యుడు. మనము యేసులో మనకు ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినప్పటికీ వాటిని భరిస్తూ మనమును యేసులో కొనసాగితే మనము నిత్య రాజ్యంలో వారసత్వాన్ని పొందుతాము. ఇట్టి వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్.